నిరుద్యోగుల పైన లాఠీ చార్జ్, సెంట్రల్ లైబ్రరీలో తీవ్ర ఉద్రిక్తత, గ్రూప్స్ అభ్యర్థులను కొట్టిన పోలీసులు, పోస్టులు పెంచాలని డిమాండు, గ్రూప్స్ గ్రూప్ టూ డిసెంబర్లో నిర్వహించాలని ఆందోళన, లైబ్రరీ నుంచి బయటకు వెళ్లేందుకు అభ్యర్థుల యత్నము, గేటుకి తాళం వేసి బయటకు వెళ్లకుండా అడ్డుకున్న పోలీసులు, అభ్యర్థులకు పోలీసులకు మధ్య తీవ్ర వాగ్వాదం, రేవంత్ సర్కార్పై నిరుద్యోగ నిరుద్యోగులు తీవ్ర ఆగ్రహం. నాటి ఉద్యమ రోజుల్లో పోలీసు లాఠీ చార్జ్ దృశ్యాలు నిత్యకృత్యమయ్యేవి. మళ్ళా ఆ రోజులను గుర్తు చేస్తోంది రేవంత్ సర్కార్. నగరంలోని సిటీ సెంట్రల్ లైబ్రరీలో సోమవారం చోటు చేసుకున్న దృశ్యాలను భయానకంగా ఉన్నాయి. అభ్యర్థులను పరిగెత్తిస్తూ పోలీసు బలగాలు బెంబేలెత్తించాయి. అభ్యర్థులపై పోలీసులు లాఠీ చా లాఠీలు జులిపించారు. దీంతో తీవ్ర ఉద్రిక్త పరిస్థితులు నెలకొన్నాయి. ప్రభుత్వంపై విద్యార్థులు, నిరుద్యోగులు తీవ్ర స్థాయిలో మండిపడ్డారు. తమ ఆకాంక్షలను చది చిదిమేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. ర్యాలీ కోసం కొనసాగకుండా ఆందోళనలో పాల్గొన్న అభ్యర్థులను అరెస్టు చేసి పోలీస్ స్టేషన్కు తరలించారు. రాత్ర ఎంత దుర్మార్గం అంటే ఇక్కడ అరెస్ట్ చేసి తీసుకుపోయి మధ్యరాత్రి అయినా కానీ ఇగో ఇట్లా అమ్మాయిలని, ఇది ఏ టైము చూసినావా? ఇది ఇది ఏ టైము? పదకొండు గంటలకు ప పది గంటలకు పది గంటలకు మధ్యరాత్రి అయినా కానీ పెట్టారు. ఈ ఈ ఫోటో వచ్చినాక దాదాపు గంట గంటన్నరకు వీళ్ళని వదిలిపెట్టారని తెలుస్తోంది. అంటే అమ్మాయిలను కూడా పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టారు. ఇది ఇందిరమ్మ రాజ్యం ప్రజాపాలన. ఇంకొకసారి ఎవడన్నా చెప్పకూరు ఇందిరమ్మ రాజ్యం అని. ఈ విధంగా ఇబ్బందులకు గురి చేశారు. చాలా ఎంత దుర్మార్గం అంటే కొన్ని వీడియోలు చూపిస్తాం మీకు చూడండి. నిరుద్యోగులు అంటే మీకు ఆషామాష అవుతున్నది. ఇదే నిరుద్యోగుల పుణ్యాన కదా రేవంత్ రెడ్డి నువ్వు ఇలా ముఖ్యమంత్రి అయిందంటే ఎవరి పుణ్యాన? ఏ అలా అరెస్ట్ చేసి చూసినావా గుంజుకపోయి?
హింసించడం కావచ్చు,
ఇగో
ఒక ప్రజాస్వామ్య రాజ్యం. కేసీఆర్ని చేయాలి,
రోడ్ల
కరెక్ట్ మీద తిరగాల్సి మేము యుద్ధాలు పెరుగు
ఇంటర్ ఇంటర్
ఇంకో
చూస్తారు.
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం.
అంత పోలీసులు ఉన్నారు చూడు, ఇక చూడు.
మేము మేము ఇక్కడికి వచ్చి చదువుకునే వాళ్ళని కూడా తీసుకొచ్చేస్తున్నాండి. మేము ఇక్కడ రాలేదంటే మేము మేము ఇక్కడ చదువుతున్నామంటే మా పరిస్థితి ఎలా ఉండేదో మీరు అర్థం చేసుకోవాలి. మా దగ్గర పైసలు లేక లైబ్రరీలో పోలేక ఇక్కడ ఫ్రీగా వచ్చిందని చదివితే వీళ్ళు అసలు మమ్మల్ని ఏ వచ్చి మరీ లాఠీ చార్జ్ చేసి మరీ తీసుకొస్తున్నారు.
మీరు అడ్డా కూలీలంట, తలకు మాసిన వాళ్ళు, ఎగ్జామ్స్ రాయని వాళ్ళు మాత్రమే రోడ్ల మీదకి వస్తున్నారు అనేసి సీఎం రేవంత్ రెడ్డి అన్న విషయాలను ఎట్లా చూస్తారు? అటువంటి గవర్నమెంట్ ఇప్పుడు ఆ మాట మార్చడాన్ని ఎట్లా?
మేము అదే రాహుల్ గాంధీ ఇదే చిక్కడపల్లి ఇదే లైబ్రరీకి వచ్చి అదే రోజు ఇదే సాయంత్రం కూడా తీసుకొచ్చి మీకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తామని చెప్పిండు. మాకు మేము గొర్రెల లెక్క నమ్మి తలకాయ లెక్క ఊపి ఇక్కడ అందరికీ ఊర్లకి వెళ్ళి ఎమ్మెల్యేలు అందరికీ గెలిపించినాం. ఇప్పుడు మమ్మల్ని కాలు మీద వేసి తన్నిండు, కాలు లేదు తన్నిండు గట్టిగా మా కడుపులో తన్నిండు, మమ్మల్ని మమ్మల్ని కడుపులో తన్నిండు.
మీరు గొంతమ్మ కోరికలు, మీరు గొంతమ్మ కోరికలు ఏమన్నా
ఆకలి దొరికా ఇంటికి పోదాం అనుకునే టైంలో ఏం చేద్దాం?
చూడు పాపం వాళ్ళకి ఆకలి అవుతుందంటే కూడా వదిలిపెట్టలే. ఇంకొక వీడియో చూపిస్తా మీకు, చూడండి మీరు. ఒక్క నిమిషం, ఇంకొక వీడియో కూడా చూపిస్తా. ఈ తెలంగాణ రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తూ ఉంది. ఒకసారి ఇక్కడ చూడండి, ఇగో
వార్నింగ్ ఇస్తున్నా, సీఎం త్యాగం చేస్తారని వార్నింగ్ ఇస్తున్నా. సీఎం down down. ఇవి కూడా మాట్లాడు మాట్లాడు.
అన్డిక్లేర్డ్ ఎమర్జెన్సీ నడుస్తుంది తెలంగాణలో. అంటే అప్రకటిత ఎమర్జెన్సీ నడుస్తుంది తెలంగాణలో. వాళ్ళు నిరుద్యోగులు లోపల ఉండి మీడియాతోని మాట్లాడుతూ ఉంటే వాళ్ళ గొంతు నొక్కేసేటువంటి ప్రయత్నం, కనీసము ఆ లోపల పోలీస్ పికెట్ వ్యాన్ల నుంచి బయటికి వాయిస్ వినపడకుండా అద్దాలు మూసేస్తున్నటువంటి దుర్మార్గమైనటువంటి చర్య. అరెస్టులు చేస్తారు, మాట్లాడనియ్యరు, వాళ్ళ గోస చెప్పనియ్యరు. ఎవని పుణ్యం రేవంత్ రెడ్డి ఇలా నువ్వు ముఖ్యమంత్రి కుర్చీలో కూర్చున్నావు అంటే ఇదే నిరుద్యోగుల పుణ్యం, ఇదే నిరుద్యోగుల దయాదాక్షిణ్యాల మీద వాళ్ళు కాళ్ళు మొక్కి ఏళ్ళు మొక్కి వాళ్ళ ఇంటోళ్ళయి వాళ్ళ పక్కింటోళ్ళయి వాళ్ళ బంధువులవి ఎంతమందితోని నీకు కాంగ్రెస్ పార్టీకి ఓట్లు వేపిస్తే నువ్వు గెలిచినావు. నిన్న ఇదే మా న్యూస్ లైన్లో రెండు మూడు బయటలు ఉంటాయి. ఆయనది ఏది వైరా అంట, అన్న నాకు మా ఎమ్మెల్యే గారు ఎవడో కూడా తెలియదు, ఉందా బయట అది? ఇక చూపిస్తా మీకు. మా ఎమ్మెల్యే గారు ఎవడో కూడా తెలియదు మాకు, వాట్సాప్లో ఇచ్చినావా? ఏది ఏది నాకు మా ఎమ్మెల్యే గారు ఎవడో కూడా తెలియదు, ఆయన పేరు తెలియదు, ఆయన ముక్కు తెలియదు, ముద్దు తెలియదు, మాకు ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి మా అమ్మలకు మా అందరికి కాళ్ళు మొక్కి నేను ఓట్లు వేయించిన అని చెప్పి చెప్తా ఉన్నాడు. చూడండి ఒకసారి
గవర్నమెంట్ చూతే గవర్నమెంట్ ఇది సీఎంఏ చూతే చూతే సీఎం అతను.
ఇక
ఇప్పుడు మాది ఖమ్మం జిల్లా మేడం, ఏజెన్సీ ఏరియా, లక్షలు వస్తారు చాలా మంది. మేము కూడా దాంట్లో కలవాలని అతని ప్లాను. నాకు ఏడుగురు అక్క చెల్లెలు, నేను ఎస్టీ ఎస్టీ నేను నాలుగు నాకు ఏడుగురు అక్క చెల్లెలు. నేను మా బావకు మా అక్కకు మా నేను రెండు వందల యాభై ఓట్లు ఇచ్చా. నేను మా మా ఫ్యామిలీ కాకుండా ఇంకా ఫ్రెండ్స్ కూడా మొత్తం త్రీ ఫిఫ్టీ ఫోర్ ఫిఫ్టీ ఆ టైంలో ఓట్లు వేయించా. కానీ అంటే కేసీఆర్ అహంకారం వల్ల ఓడిపోయిండు, లేకపోతే వీళ్ళని ఎవడు అసలు కేర్ చేసేది. మాది వైరా నియోజకవర్గం, అతని పేరు కూడా తెలియదు, ఆ ఎమ్మెల్యే పేరు కూడా నాకు తెలియదు. ఏజెన్సీ వాళ్ళకు కాంగ్రెస్ గెలవాలన్న కాన్సెప్ట్తోనే వేసారు తప్ప లేకపోతే ఈ చూతే గవర్నమెంట్ ఎవరు ఎన్నుకునేది అసలు ఎన్నుకోరు. వాళ్ళు ఏం
అర్థమవుతుందా? రేవంత్ రెడ్డి ఒకసారి ఇలా బయట విను, ఇలా మాటల్ని చెంచాగాలు ఉంటారు కదా, వినిపించుకో, తెప్పించుకొని వినిపించుకో. నీ ముఖం చూసి ఓడు ఓటేయలే, నీ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల ముఖం చూసి ఓటు ఓటేయలే. వాళ్ళకు మీరు ఇచ్చినటువంటి హామీలు, మీరు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాము సంవత్సరానికి, మీరు గ్రూప్ టూ పెంచుతాము, గ్రూప్ త్రీ పెంచుతాము, ఆ గ్రూప్ వన్ రాసేటువంటి వాళ్ళకు మెయిన్స్ కోసము వన్ ఇస్ట్ హండ్రెడ్ ప్రకారం సెలెక్ట్ చేస్తాము, దాంతోపాటు డిఎస్సిని మెగా డిఎస్సిని ఇరవై ఐదు వేల పోస్టులతో వేస్తాము అని చెప్పేసి మీరు మాటలు చెప్తే మా జీవితాలు మారుతాయి అని చెప్పేసి ఈ నిరుద్యోగులందరూ నమ్మిరు. కాబట్టి ఈయన ఆయన కుటుంబ సభ్యులు, ఆ ఫ్యామిలీ వాళ్ళు, ఫ్రెండ్స్ అందరికి చెప్పి ఓట్లు వేయించారంట. ఆయన వైరా నియోజకవర్గం అయితే కనీసం మా ఎమ్మెల్యే ఎవడో కూడా అని ముఖం కూడా మాకు తెలియదు, కానీ మిమ్మల్ని గెలిపించాలని గెలిపించినాం మేము. ఇవాళ మాకు మీరు చేస్తున్నటువంటి సత్కారం ఈ విధంగా ఉంది, మీరు మాకు ఇస్తున్నటువంటి గౌరవం ఈ విధంగా ఉందని చెప్పేసి నిరుద్యోగులు చెప్తున్నటువంటి మాట. ఇప్పుడు వాళ్ళ నోట్లో నువ్వు మట్టి కొడతా ఉన్నావు, వాళ్ళని ఇవాళ రోడ్ల మీద తీసుకొస్తావు. చదువుకుంటోళ్ళని, పుస్తకాలు వాటి చదవాల్సిన వాళ్ళని ఇవాళ దిల్సుఖ్నగర్లో డిఎస్సి వాళ్ళు, అశోక్ నగర్లో గ్రూప్ వాళ్ళు, గురుకులాలలో వాళ్ళ బాధ ఒకటి. ఇంతమందిని ఇబ్బందులు పెట్టి నువ్వేం ప్రజాపాలన, నీ పిండాకూడు పాలన ఏంది ఇది? ఎవడికి వచ్చే పాలన ఇది?
ఏమడుగుతున్నాను మేము? ఏమడుగుతున్నాం? సిలబస్ ఎక్కువ ఉంది, సరే మీరు పోస్టులు పెంచండి. పోస్టులు లేకపోతే అనుకోవచ్చు, పోస్టులు ఉన్నాయి కదా, పెంచనీకి మీకేమైంది? పెంచి ఇప్పుడు గ్రూప్ టూ
సో సీఎం ఒక మాట మాట్లాడతాడు, ఆయన కింద ఉన్నటువంటి మంత్రులు ఇంకో మాట మాట్లాడతారు. అసలు ఎగ్జామే పోస్ట్ పోన్ చేసేది లేదు, మీరు రాసుకోవాల్సిందే, మళ్ళీ మేము కండక్ట్ చేసేటువంటి డిఎస్సిలో మళ్ళీ ప్రిపేర్ అవ్వండి డిఎస్సికి. సో ఈ ఈ రకమైన మాటలు మాట్లాడతారు. మీకు ఇచ్చినటువంటి హామీలు న్యాయబద్ధమైనవి అయినప్పటికీ ఇప్పుడు తీర్చడానికి ఎందుకు ప్రభుత్వం వెనుకడుగేస్తుంది?
అసలు అదే మేడం చెప్పేది. ఇప్పుడు చూస్తే గవర్నమెంట్ అది దాని అతని వల్ల ఏం కాదు.
సీఎం అసలు సీఎం వాళ్ళు మినిమం సీఎం కి క్వాలిఫికేషన్ మినిమం పీజీ పెట్టాలి మేడం, అది కూడా రెగ్యులర్ పీజీ. అట్లాంటి రాజ్యాంగ సవరణలు చేస్తే తప్ప మనం బాగుపడం. ఈ సీఎం చదువుకోని సీఎంలు వస్తారు, వాళ్ళకి అసలు ఏం చదువుతారో తెలియదు. ఇంటర్ ఇంటర్ వరకే చదువుకుంటారు, తర్వాత ఓపెన్ డిగ్రీ చేస్తారు, ఏదో చేస్తారు, సర్టిఫికేట్లు తెచ్చుకుంటారు, సీఎంలు అవుతారు. ఏం చదివినామంటే ఎంఏ ఎకనామిక్స్ ఒకడు ఏదేదో చెప్తారు. ఖచ్చితంగా ఇట్లాంటి నిజంగా చెప్తున్నా, రాజ్యాంగ సీఎంకి ఒక కనీసం ఒక
ఏ ఆయన పే మంచి మంచి పెయింట్లు వేసిండు సీఎం గారు, నువ్వు అనవసరంగా ఇవన్నీ మాట్లాడకంగా అయిపోయింది. పెయింట్లు వేసిన ఆయన. అయితే ఇక కథ ఇక్కడ చూడండి, ఒక కథ ఉంది ఇప్పుడు. ఇప్పుడు ఏంటంటే గ్రూప్స్ వాయిదా వేసేటువంటి అవకాశాలు కనపడతా ఉన్నాయి. ఏది group one, group two, group three. కానీ ఇప్పుడే వాయిదా వేస్తే డిఎస్సి వాళ్ళ నుంచి డిమాండ్ వస్తుంది, డిఎస్సి వాళ్ళ నుంచి డిమాండ్ వస్తుంది కాబట్టి డిఎస్సి ఎగ్జామ్ స్టార్ట్ కాగానే అది ఒక నడుస్తుంది కదా, అది స్టార్ట్ కాగానే ఇవి వాయిదా వేస్తుంటే ప్రకటిస్తాము అని చెప్పేసి నిరుద్యోగుల లోపల కూడా విభజించి పాలించేటటువంటి పాలసీని ఫాలో అవుతూ ఉన్నారు. దానికోసము ఒక డ్రామా నిన్న భట్టి విక్రమార్క మాట్లాడిన, బయట ఉన్నదే ఆడియో పెట్టి అప్లోడ్ చేసిరా. భట్టి గారు మాట్లాడుతూ శిల్కపాల్కులు వాళ్ళకి చూపిస్తాం మీకు అవి. వీళ్ళు డైరెక్ట్ అభ్యర్థులతో ఫోన్లు మాట్లాడుతూ ఉన్నారు, డైరెక్ట్ అది చేస్తూ ఉన్నారు. మీకు ఆ ఆడియో వినిపిస్తా చూడండి, ఎంత కామెడీ ఉంటుందంటే మరీ పెయిడ్ ఆర్టిస్టులను పెట్టుకొని మరీ గింతగానం ఫోన్ కాల్ చేసుకుంటే తెలియదా జనాలకి, అర్థం కాదా?
అది ఇక కొలువుల టూ గ్రూప్ డిఎస్సి అదైనా
దాన్ని పోస్ట్ పోన్ చేయాలి.
ఇక చూడండి ఒకసారి,
గ్రూప్ త్రీ సార్.
ఎసంటి ముచ్చట్లు బయటకు వస్తున్నాయో
నమస్తే సార్.
నమస్తే.
సార్ బడ్జెట్ సార్ గ్రూప్ టూని గ్రూప్ త్రీని సేమ్ సిలబస్ ఉంటుంది సార్.
గ్రూప్ టూ ఏం కావాలని కోరుకుంటున్నావు? గ్రూప్ టూలో
మనం క్లా సార్ దాన్ని పోస్ట్ పోన్ చేసి గ్రూప్ త్రీని గ్రూప్ టూని ఒకటేసారి నిర్వహిస్తే ఏ ప్రాబ్లం ఉండదు సార్.
కాదు కాదు, ఏం చేయాలి? దాన్ని పోస్ట్ పోన్ చేయాలా? అచ్చా, రెండింటిని క్లబ్ చేసి పెడతామంటావా?
క్లా ఒకటేసారి పెట్టినా ఏం కాదు సార్, రెండు సేమ్ సిలబసే సార్.
ఏం కాదా? ఓకే, ఏ నెలలో పెడితే బెటర్ది?
సార్ నవంబర్ అయినా పర్లేదు, మనకు టూ మంత్స్ టైం అయినా పర్లేదు సార్, మీ పేపర్ అంతా చేంజ్ అయిపోతుంది సార్.
ఓకే, బడ్జెట్ వచ్చిన తర్వాత ఎన్ని ఎన్ని నెలలు కావాలి మీకు టైం?
టూ మంత్స్ అయితే సరిపోతుంది సార్. ఆ డాటా అంతా మేము గుర్తుపెట్టుకోవాల్సి వస్తుంది సార్.
రైట్, ఓకే అమ్మా, డెఫినెట్గా వీళ్ళు
సార్ మీరు క్లియర్గా గ్రూప్ టూని కూడా మేము పోస్ట్ పోన్ చెయ్యమని చెప్పేస్తున్నారు సార్.
నాకు అర్థమైంది, నాకు అర్థం నాకు అర్థమైంది మనోహర్, నీకు ఏం చెప్పా నాకు అర్థమైంది కాబట్టి నిన్ను అన్నిసార్లు అడిగి ఏ ఎన్ని నెలలు కావాలి మీకు టైం అని.
సార్ సార్ టూ మంత్స్ సరిపోతాయి సార్, దయచేసి.
ఓకే అమ్మా, డెఫినెట్లీ నీ ఆలోచనలు పరిగణలో తీసుకొని చేస్తాను.
చూసిండ్రా నిన్న మొన్న.
చూసిరా ఎట్లా ఉన్నది కథ? మనటి దాకా వీళ్ళతో మాట్లాడుతుంది కూడా అపాయింట్మెంట్ ఇవ్వలే. నిన్న ఇదే గ్రూప్ టూకి సంబంధించి ఒక అభ్యర్థి ఉంటాడు, నా ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. సో అభ్యర్థి కొంతమందిని రమ్మని చెప్పినట్ట, ఇదే భట్టి విక్రమార్క గారు గ్రూప్ టూకి సంబంధించినటువంటి వాళ్ళని రమ్మని చెప్తే నేను వరంగల్ పోతున్నా, మీరు తొందరగా రండి అంటే వీళ్ళు అనుకున్న టైం కంటే ఒక గంట ముందే పోతే వీళ్ళతో మాట్లాడుకుంటూనే వెళ్ళిపోయిందంట. ఇప్పుడు ఈ ఫోన్లలో ఒక ఆడియో బాగా సర్క్యులేట్ అవుతా ఉంది. ఏంటిది? గ్రూప్ టూ అభ్యర్థులతో మాట్లాడిండు భట్టి విక్రమార్క, మేము చూసుకుంటాము అని చెప్పేసి చేసిండు అని చెప్పేసి. ఇదంతా ఏంటంటే ఎక్కడికక్కడ ఉద్యమాన్ని అణచివేసేటువంటి కార్యక్రమం అనమాట. నిరుద్యోగులను మొత్తానికి ఇది చేసేటువంటి కార్యక్రమం. ఇప్పుడు డిఎస్సి వాళ్ళని ఎగ్జామ్స్ డిఎస్సి ఇప్పుడు ఏం చెప్తా ఉన్నారంట, వీళ్ళందరూ పోయి మాట్లాడుతందుకు పోతే గ్రూప్స్ వాళ్ళు ఇట్లా మాట్లాడుతందుకు పోతే డిఎస్సి వాళ్ళది ఇప్పుడు వాయిదా వేయడం కుదరదు, సో డిఎస్సిని వాయిదా వేయలేము కాబట్టి డిఎస్సి వాళ్ళ స్టార్ట్ కాగానే మీది మేము వాయిదా వేస్తున్నట్టు ప్రకటిస్తాము గ్రూప్స్ అని చెప్పి చెప్తా ఉన్నారంట. మరి ఇప్పుడు అంటే మరి అప్పుడు వాయిదా వేస్తారా లేకపోతే మళ్ళా ఇక డిఎస్సిని ఎట్లా డొలుపుకపోయినామో అట్లనే గ్రూప్స్ని డొలిపేస్తే అయిపోతుంది అని చెప్పేసి డొలుపుకపోతారనేది తెలియదు. కానీ డిఎస్సిని మాత్రము వాయిదా వేసేటువంటి ప్రసక్తి లేనే లేదు అది. అయితే ఈ మంత్రి గారు ఈ విధమైనటువంటి సినిమా చేశారు కదా, మరి మన పొన్నం గారు ఉన్నారు కదా, మరి పొన్నం గారు కూడా ఒక డ్రామా నడిపించాలి కదా. ఇక దానికోసము డిఎస్సి రెండు నెలలు వాయిదా. ఇది ఎవరు, ఇదేమో డైరెక్ట్ ఏమో డిప్యూటీ మంత్రి గారు డిప్యూటీ సీఎం గారు మాట్లాడితే ఇక్కడ మన పొన్నం గారు పిఏ మాట్లాడితే ఆడియో కూడా బాగా వైరల్ అవుతా ఉంది, అది కూడా చూపిస్తాం మీకు. వీళ్ళ డ్రామాలు ఇట్లా ఉంటాయి అధ్యక్ష, మీరు ఒకసారి ఎందుకంటే అర్థం చేసుకోండి. ఇదంతా ఇదంతా పిఆర్ స్టంట్ల ప్రభుత్వం ఇది. ఇక చూడు ఈడ ఇగో ఈడ ఏమంటా ఉంటాడు ఈయన, నేను మంత్రి పొన్నం పిఎం చెప్తున్నా, మీ డిఎస్సి పరీక్ష వాయిదా పడుతుంది, టెన్షన్ పడకండి. ఇక చూడు ఏమంటున్నాడు, ఇగో ప్లేగా
ఇప్పుడు చెప్పండి విషయం. కాదు, వాళ్ళ పిఆర్ సార్
సై
నేను నాతో మాట్లాడాలి, సార్తో మాట్లాడాలి కష్టం ఇప్పుడు. చెప్పండి విషయం ఏంటో.
సార్ Ponnam Prabhakar sir.
వాళ్ళు ఫ్రీగా మాట్లాడుతున్నారు, చెప్పండి.
సార్తో మాట్లాడాలి సార్.
నేను నాతో మాట్లాడాలి, సార్తో మాట్లాడాలి కష్టం ఇప్పుడు. చెప్పండి విషయం ఏంటో.
డిఎస్సి గురించి సార్.
డిఎస్సి గురించి సెక్రటరియట్ మీటింగ్ నడుస్తుంది. దానికి సంబంధించిన అంటే అందరూ కూడా ఇప్పుడు హై లెవెల్ కమిటీ మీటింగ్ నడుస్తుంది. ఈ మీటింగ్ లో మీకు దాదాపుగా పోస్ట్పోన్ చేస్తామని మీరు అడిగింది పోస్ట్పోన్ కోసమే కదా?
అవును సార్, పోస్ట్ పోన్.
ధన్యవాదాలు. తప్పకుండా పోస్ట్పోన్ చేసే అవకాశం కనబడుతుంది. దాదాపు రెండు నెలలు పోస్ట్పోన్ చేస్తారు. మీరు ఏం టెన్షన్ పడద్దు, రిలాక్స్ ఉండండి.
ఇప్పుడు ఏమైపోయా, బట్టి గారిది ఒక సినిమా, అర్థమవుతుందా? బట్టి గారిది ఒక సినిమా. బట్టి గారు ఈడు ఏమంటారు, ఆ చెప్పమ్మా మీకు ఏం కావాలి, ఎంత వాయిదా కావాలి, ఎంత పొడుగు, ఎన్ని రోజులు ఉండాలి, మీకు సరిపోతుందా అని చెప్పేసి ఆయన మంచి బేస్ వాయిస్లో చెప్తాడు. ఒక అభ్యర్థి ఆ నెంబర్ ఏదో ఇస్తే మేము కూడా మాట్లాడతాం కదా ఫోను, చాలామంది డిఎస్సి వాళ్ళు మిగతా వాళ్ళు మాట్లాడతారు కదా. ఒక మా ఒక డిప్యూటీ సీఎంకి ఫోన్ చేస్తే డైరెక్ట్ ఫోన్ వచ్చి మాట్లాడుతూ ఉన్నాడు ఆయన. ఓహో, ఈ ఈ ఫెసిలిటీ కూడా ఉందన్నమాట ప్రజాపాలనలో, ఇందిరమ్మ రాజ్యంలో. ఆ నెంబర్ ఏదో ఇస్తే అంద ఆ గ్రూప్లలో ఎలానో పెడితే అందరు మాట్లాడతారు కదా ఫోన్ చేసి, అందరు వాళ్ళ వాళ్ళకు డౌట్లని ఆ టెన్షన్ నుంచి ఫ్రీ అవుతారు కదా, గ్రూప్స్ వాళ్ళు కానీ డిఎస్సి వాళ్ళు కానీ మిగతా ఎవరైతే ఆందోళన చెందుతా ఉన్నారో వాళ్ళు కానీ. ఇదంతా ఒక ప్లానింగ్ ప్లెయిన్డ్ ఏమంటారు ప్లానింగ్ చేస్తున్నటువంటి వ్యవహారం, ఇదంతా పెయిడ్ కాల్స్ అనమాట. సో ఇట్లా ఈ డిప్యూటీ సీఎం గారు మాట్లాడడం, ఫోన్ ఎత్తడము, ఆ మాట్లాడడము, మళ్ళీ ఆయన చెప్పింది సావధానంగా విని హండ్రెడ్ పర్సెంట్ మేము చేస్తాం, నువ్వు ఎట్ట చెప్తే అట్లనే చేస్తాం, ఎప్పుడు పెట్టాలి నువ్వు చెప్పు, రెండు నెలలు కావాలన్నా మూడు నెలలు కావాలన్నా అని టైం ఆయనే అడగడం. ఇది ఒక డ్రామా. ఈ డ్రామా అయిపోయిన తర్వాత ఈ డ్రామా ఇట్లా చేసింది కదా మరి నేనేం తక్కువ చేస్తా అని చెప్పేసి మన పొన్నం అన్న ఒక డ్రామా. ఇగో పొన్నం అన్న ఈ డ్రామా, ఆయన పిఎన్ పెట్టి డిఎస్సి కూడా వాయిదా పడుతుంది అని చెప్పేసి. ఎందుకు వాళ్ళని కన్ఫ్యూజ్ చేయడము? డిఎస్సి వాయిదా వేసేటువంటి అవకాశం ఉంటే వేయాలి కదా. రేపేం లేదు ఎల్లుండి పెట్టుకొని ఎగ్జామ్స్ ఎప్పుడు నువ్వు వాయిదా వేస్తావు, ఇంకా ఏడేస్తావు వాయిదా? పాపం వాళ్ళు టెన్షన్ పడుతూ ఉన్నారు. ఇప్పుడు ఉద్యోగం రాకపోతే ఏందన్నది, పిల్లలు ఎవరికైనా ఏమైనా అయితే ఏంది పరిస్థితి? ఈ రకమైనటువంటి విధంగా వీళ్ళ వ్యవహారం ఉన్నది. ఇంకో మంత్రి పొన్నం పిఏ భరోసా అంట, ఆయన ఎవరు భరోసా ఇవ్వడానికి ఏంది కథ? ఇట్లా ఇక చూడండి, నిన్న పాపం గ్రూప్ టూ వాళ్ళు పోతే ఏ విధంగా వాళ్ళని చూడు. ఇగో హాస్టళ్ళల్లో లైబ్రరీలలో చూడు గేట్లు ఎట్లా పెడతా ఉన్నారు చూడు.
మెట్రోలో ఉన్నా ఇదేం ఎమర్జెన్సీ ఇది? ఫోన్లు అందరి ఇది ఇందిరమ్మ రాజ్యం అంటే గిట్లనే ఉంటుంది మిత్రులారా. చూడండి, ఈ విధంగా ఇబ్బందులకు గురి చేసి ఈ విధంగా ఇది చేస్తూ ఉంటే ఇది చెప్పుకుంటూ ఉంటారు వెళ్ళి మోతవారు లెక్క. సెక్రటరియట్ ముట్టడించిన నిరుద్యోగులు గ్రూప్స్ డిఎస్సి గ్రూప్స్ వాయిదా వేయాలని డిమాండ్, అరెస్ట్ చేసిన పోలీసులు, భారీ బందోబస్తు మధ్య సెక్రటరియట్. నిన్న ఈడ కూడా అంతే, ఆడేదో ఫోటోలు తీయడానికి పోతే వాళ్ళని కూడా అరెస్ట్ చేసిర్రు. మొత్తం పోలీస్ రాజ్యం నడుస్తుంది రాష్ట్రం అంతటా.